దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో శ్రావణ మాస మూడవ సోమవారం స్వామివారికి ఇష్టమైన మాసం, స్వామివారికి ఇష్టమైన రోజు కావడంతో అర్చక స్వాములు, వేద పండితులు రాజన్న ఆలయంలో ఉదయం మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమాలతో పాటు సాయంత్రం రాజన్న ఆలయానికి అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో మహాలింగార్చన పూజా కార్యక్రమాన్ని అర్చకులు, వేద పండితులు సాయంత్రం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా జ్యోతులను లింగాకారంలో వెలిగించి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని
శివాయ చ శివతరాయ చ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో శ్రావణ మాస మూడవ సోమవారం స్వామివారికి ఇష్టమైన మాసం, స్వామివారికి ఇష్టమైన రోజు కావడంతో అర్చక స్వాములు, వేద పండితులు రాజన్న ఆలయంలో ఉదయం మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమాలతో పాటు సాయంత్రం రాజన్న ఆలయానికి అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో మహాలింగార్చన పూజా కార్యక్రమాన్ని అర్చకులు, వేద పండితులు సాయంత్రం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా జ్యోతులను లింగాకారంలో వెలిగించి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని
సేవ్యమానం సముజృంభమాణం స్థిరే పుణ్యభాగే మనః మహేశం మహాదేవమవ్యక్తరూపం శివో శంకరో శంభువాత్యంతహృత్యం పాదౌ నచోపస్థపాయౌ శివలింగ మహాదేవ బాహువ్యాయ హేతిం పరిబాధమానః హరిద్రాచూర్ణం సమర్పయామి. ప్రచోదయాత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్తరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకరపార్వతీభ్యాం. శ్రీ పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. హరిహర క్షేత్రము వేములవాడలో శ్రావణ తృతీయ సోమవారం నాడు ఉదయము స్వామివారి సన్నిధిలో 11 మంది బ్రాహ్మణోత్తములచే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, అలాగే భీమేశ్వరాలయంలో ప్రదోష వేళలో మహాలింగార్చన కార్యక్రమం ఇంతవరకు కూడా ఆచరించినారు. అందరికీ తెలిసిందే, అన్ని మాసాలు శివపూజకు విశేషమైనప్పటికీ కూడా అత్యంత విశేషము శ్రావణ మాసము, కార్తీక మాసము.
ఇటువంటి పర్వదినాలలో స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నా కూడా వారి యొక్క 21 తరాలు కూడా సకల పాపముల నుండి కూడా విముక్తి పొంది శివపదాన్ని చేరుకుంటారు అని చెప్పి మనకు శివమహాపురాణము, స్కాంద పురాణంలో చెప్పబడింది. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి భక్తులందరికీ కూడా కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చి ఆయురారోగ్య భోగభాగ్యం ప్రసాదించాలని ఇత్యాశీ. పార్వతీ రాజరాజేశ్వర స్వామి భగవానికి జయ.